నిజంగా ఇప్పుడు ఇలా కూర్చుంటే నిజంగా సెల్యూట్ చెయ్యాలి అని చేయలిపోతుంది రాజు గారు. నిజంగా సెల్యూట్ అండి for your beautiful service. So ఈ సర్వీస్ని ఎంచుకోవడం మీ ఇష్టం, మీ ఇష్టపూర్వకంగా ఈ సర్వీస్లోకి వెళ్ళారు. Then career స్టార్టింగ్లో ఎలా అనిపించేది మీకు? ఫ్యామిలీస్ దూరంగా, ఫ్యామిలీస్ అన్నీ మీ అసలే ఉమ్మడి కుటుంబం మీది, వాళ్ళకి దూరంగా ఎక్కడో నడి సముద్రంలో షిప్పులో ఎలా అనిపించేది స్టార్టింగ్ కెరియర్ మీకు?
సో స్టార్టింగ్ వన్ ఇయర్ నాకు ట్రైనింగ్ ఇచ్చినప్పుడే మెంటల్గా ప్రిపేర్ చేస్తారు. మా ఆ ట్రైనింగ్ ఎంత ఉండేదంటే, మీరు సినిమాలలో చూపిస్తారు కదా, డిఫెన్స్ అకాడమీలో కానీ ఎక్కడ వెళ్ళినా కానీ ఆ ఫీల్డ్కి తగ్గట్టు మెంటాలిటీ చేంజ్ అవ్వడానికి ఫిజికల్ యాక్టివిటీస్, మెంటల్ యాక్టివిటీస్ అన్నీ తెలిసిపోయేటివి అనమాట. ఆ ట్రైనింగ్లో ఏంటంటే ఓన్లీ సండే ఒక త్రీ ఫోర్ అవర్స్ బయటికి అలౌ చేసేది, అంతే ఉండేది అనమాట.
ఓ ఓ
సో మా ఇంటికి కూడా ఒకేసారి వచ్చాను నేను ఆ వన్ ఇయర్లో. సో అప్పటి నుంచి కొంచెం సైకలాజికల్గా ప్రిపేర్ అయ్యాను. కాకపోతే ఏదైతే ట్రైనింగ్ జరిగిందో అంతా ల్యాండ్ మీద జరిగింది, కొచ్చిన్ షిప్ యార్డ్. సో ఏదైనా కానీ ఒక ల్యాండ్ మీద ఉన్నా అని ఒక సెక్యూర్ ఫీలింగ్ ఉంటుంది. సో ఫస్ట్ టైం షిప్ ఎక్కినప్పుడు, ఒకేసారి షిప్ లోపలికి వెళ్ళినప్పుడు, ఆ షిప్ కదులుతున్నప్పుడు, ఫస్ట్ ఆగినప్పుడు ఎక్కాను షిప్, యాంకర్లో ఉండే సింగపూర్లో. ఎక్కి తర్వాత పడుకున్నా నేను. ఫస్ట్ డే వర్క్ చెప్పరు కాబట్టి, ఫస్ట్ టైం షిప్ ఎక్కాను కాబట్టి ఆడు కొత్తోడు అన్నట్టు వాడికి రెస్ట్ ఇస్తారనమాట. సో పడుకున్నా. రాత్రి పడుకోకుండా సడన్గా భూకంపం వస్తే మనం ఎలా ఫీల్ అవుతామో అలా అనిపించింది. ఏమైంది ఏమైందంటే అప్పుడే మెయిన్ ఇంజన్ స్టార్ట్ అయ్యి షిప్ కదులుతుంది అనమాట. సో ఇక్కడైతే మనం ఇలా స్టేబుల్గా ఉన్నాం కదా, అక్కడ ఇలా ఇలా ఊగుతూ ఊగుతూ అలా ఉంటుంది అనమాట.
అవును,
సో సడన్గా ఓహో ఇలా ఉంటుంది అని రాత్రి నిద్ర పట్టలేదు మనకి. మామూలుగా ఉన్నప్పుడు పడుకోవడం అలవాటు, కానీ అలా ఉన్నప్పుడు తెలియదు. సో అక్కడ ఉన్నప్పుడే అందరు ఇక మెల్లమెల్లగా ఇతను కొత్తడు అని చెప్పి చాలా మటుకు మంచిగా ఫ్రెండ్లీగా ఉంటారనమాట. కొత్త వాళ్ళు ఎవరైనా షిప్ జాయిన్ అవుతే సైకలాజికల్గా వాళ్ళు కొంచెము లో ఉంటారు. వాళ్ళకి ఏంటంటే ప్రాబ్లం ఉంటుంది. ఒకేసారి ఈ కొత్త లైఫ్కి వాళ్ళు అలవాటు పడడానికి కొంచెం ప్రాబ్లం అవుతుంది కాబట్టి పక్కన వాళ్ళ సపోర్ట్ తీసుకుంటాము.
అలవాటు పడ్డారు.
కాకపోతే ఒకేసారి నా ఇంజన్ రూమ్కి, ఇంజన్ రూమ్ అంటే ఏంటంటే ఇప్పుడు పెద్ద మిషనరీ పవర్ ప్లాంట్ లోపలికి కానీ ఎక్కడికైనా మీరు వెళ్ళినప్పుడు, వర్క్షాప్కి వెళ్ళినప్పుడు ఆ మిషన్లు నడుస్తూ వేడి వేడిగా పొగలు, ఏదో డిఫరెంట్ ఫీలింగ్ అనమాట.
సౌండ్స్.
కాకపోతే ఇది మోడర్న్ టెక్నాలజీ తోటి ఉన్న ఒక ఇంజన్ రూమ్. ఆ ఏసీలో పడుకున్న ఒక ట్వంటీ డిగ్రీస్ టెంపరేచర్ ఉంటుంది. ఇంజన్ రూమ్కి వెళ్ళగానే ఒక నలభై ఐదు డిగ్రీల టెంపరేచర్. సో ఒకేసారి అలా ఇంజన్ రూమ్కి వెళ్ళి అవన్నీ చూడగానే వాము అంటే ఎంత ట్రైనింగ్లో ఉన్నా కానీ ఒక వర్క్షాప్లో చూసింది వేరు, రియల్ షిప్ ఆ మిషనరీ అవన్నీ చూడడం వేరు.
అవును.
సో వింతగా అనిపించినా కానీ తర్వాత అది రొటీన్ అయిపోయింది అనమాట. కొన్ని రోజులకు ఒక టూ వీక్స్కి సరేలే బాగానే ఉంది అన్న ఒక ఫీలింగ్ వచ్చింది. మెయిన్ టెన్షన్ ఎక్కడ వస్తుంది అంటే ఒకేసారి మనం ఓ సేఫ్టీ అన్నది ఉంటుందా, ఏమన్నా అయితే ఎట్లా, అటువంటి కొన్ని భయాలు ఉంటాయి కదా. ఆ భయాలన్నింటినీ మ్యాక్సిమం
వెళ్ళారు కాబట్టి కష్టమైనా భరించాలి అని అనుకుంటే
కాబట్టి యా ఒక్కసారి వచ్చాక మళ్ళీ వెనక్కి వెళ్ళొద్దు అన్న ఒక కాన్సెప్ట్ ఉండేది. అంటే చాలా మంది ఒక వంద మంది ఇట్లా షిప్ వరకు వెళ్ళి జాయిన్ అవుతే ఒక థర్టీ పర్సెంట్ వెళ్ళి అంటే వదిలేసే వాళ్ళు ఉంటారనమాట.
అంతే.
ఎందుకు వదిలేస్తారంటే వాళ్ళకి ఒకేసారి నాకు మంచి సర్కమ్స్టాన్సెస్, మంచి పర్సన్స్ దొరుకుండొచ్చు, వాళ్ళకి కొందరు సీనియర్స్ శాడిస్టులు దొరుకుండొచ్చు.
హ్మ్.
అంటే ఒకేసారి ఫ్యామిలీని విడిచిపెట్టారు, అక్కడికి వెళ్ళి అక్కడ హెరాస్మెంట్కి గురయ్యి ఎక్కువ వర్క్ చేసి ఒత్తిడి తట్టుకోలేక వదిలేసేటోళ్ళు కొందరు ఉంటారు.
హ్మ్.
అంత ఒత్తిడికి గురైన తర్వాత ఇంట్లో వాళ్ళు ఏమంటారు, నువ్వు అంత టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఎక్కడో వెళ్ళి అంత బాధపడద్దు, ఇక్కడే ల్యాండ్ ఏదైనా జాబ్ చూసుకో అనేటోళ్ళు ఉంటారు.
అవును.